నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన డెబ్బై ఐదవ వన మహోత్సవ కార్యక్రమాన్ని నేడు ఇల్లందు పురపాలక సంఘం చెరువు కట్ట దగ్గర ఏర్పాటు చేశారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇల్లందు శాసనసభ్యులు కోరం కనకయ్య హాజరైన వన మహోత్సవ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో municipal chairman Dammalapati Venkateswarlu, commissioner Yadagiri, municipality అధికారులు, వార్డు కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
ఏం పంచాయతీ అండి యాక్చువల్గా ఎదురుగాను ఇరవై మూడు ఉంది.
చెప్ప చెప్పురా
ఇరవై నాలుగు. వాయిసా? ఓ శంకర్జీ నమస్తే.
ఏరా?
వాయిస్ ఏమండి? ఓ
ఏ వస్తున్నా. అదే ఇస్తా, నీకు ఇస్తా, ఇంకోరికి ఇస్తా.
ముందుకు రండి, ముందుకు రండి, వాయిస్ తీసుకుంటే ముందుకు రండి.
వినిపిస్తా అక్కడ దాకా? అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి వనమహోత్సవ కార్యక్రమాల సందర్భంగా గౌరవ శాసనసభ్యులు కోరం కనకయ్య గారు, అదేవిధంగా గౌరవ కమిషనర్ గారు, గౌరవ కౌన్సిలర్స్, కోఆప్షన్ సభ్యులు, అదేవిధంగా వివిధ పార్టీలకు సంబంధించిన నాయకులందరూ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, ఇప్పటికే గతంలో జరిగినటువంటి హరితహారంలో భాగంగా ఇల్లందు మున్సిపాలిటీ పరిధిలో కొన్ని వేల మొక్కలు నాటి హరితహారంలో ఉత్తమ మున్సిపాలిటీగా పేరు పొందినటువంటి అంశం తెలిసిందే. దాన్ని అదే స్ఫూర్తిగా తీసుకొని ఈ రోజు కూడా ఈ సంవత్సరం సుమారు అరవై వేల మొక్కలు ప్రతి ఇంటికి పంపే విధంగా, అదేవిధంగా ఒక పదివేల మొక్కలు హరితహారంలో భాగంగా నాటడానికి కూడా మున్సిపాలిటీ పాలక మండలి నిర్ణయం తీసుకుంది. దాని సందర్భంగా సహకరిస్తున్నటువంటి పట్టణ ప్రజలకు, అధికారులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో కూడా ఈ వనమహోత్సవ కార్యక్రమంలో కూడా ఇల్లందు మున్సిపాలిటీ ముందుండే విధంగా ముందుకు పోతామని చెప్పి తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు కోరం కనకన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇల్లందు పురపాలక సంఘం నందు వనమహోత్సవ కార్యక్రమానికి నన్ను ఈరోజు ముఖ్య అతిథిగా పిలవడం జరిగింది. చాలా సంతోషం. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత పెద్ద ఎత్తున ఈ వనమహోత్సవ కార్యక్రమం చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఇల్లందు మున్సిపాలిటీలో గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున అన్ని ప్రాంతాల్లో, అడవి ప్రాంతాలతో పాటు గ్రామాల్లో కూడా ఈ వనమహోత్సవ కార్యక్రమం విజయవంతం చేసే విధంగా ప్రతి ఒక్కరూ మరి చైతన్యవంతులుగా ముందుకు పోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, ఈ పాలకవర్గం అందరూ కూడా ఈ గొప్ప కార్యక్రమాన్ని ప్రతి వార్డులో కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుని ముందుకు పోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, ప్రభుత్వం ఇచ్చినటువంటి పథకాలన్నీ కూడా దీంతో పాటు ప్రజలకు గురించి ప్రయాణం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.